మంథని నియోజకవర్గంలో అక్రమ ఇసుక రవాణా విచ్చలవిడిగా కొనసాగుతుందని, ఇసుక రవాణా గురించి అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ మంథని డివిజన్ మహిళా ఇన్ఛార్జి కేదారి గీత ఆరోపించారు. శనివారం మహాదేవపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకురాలు గీత మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
మంథని నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా విచ్చలవిడిగా కొనసాగుతున్నది. కానీ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఈరోజు అధిక లోడు కానీ, తర్వాత ఈరోజు గోదావరిలో అసలు ఇసుకను గోదావరి నుండి డంపు చేసుకొని పక్కన పెట్టుకొని అక్కడ నుండి డంపింగ్ చేసుకోవాలి. అలాంటిది ఈరోజు గోదావరిలోనే డైరెక్ట్గా మట్టి రోడ్డు వేసి ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారు. దీనివల్ల రాబోయే రోజుల్లో బ్యారేజ్కి ప్రమాదం జరిగే అవకాశం కూడా జరుగుతుంది. ఎందుకంటే కింద నుండి ఇసుక తోడుకుంటూ పోతే పిల్లర్లకు ఇబ్బంది జరుగుతుంది. ఇంకా సరే, మీరు కాంట్రాక్ట్ పట్టినప్పుడు కొద్దిగా ముందుకు తీసుకుని వెళ్ళాలి కానీ డైరెక్ట్ లారీలను ఇసుక గోదావరిలోకి తీసుకొని వచ్చి అక్కడనే డంపు, అక్కడనే మీరు ఫీల్ చేసుకొని లారీలను తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే గ్రావిటీ కెనాల్ పైన దాదాపుగా హెవీ వెహికల్స్ నడవద్దు. అలాంటిది ఈరోజు ఇసుక టన్నుల కొద్ది ఇసుక, వందల కొద్ది లారీలు దాని మీద నుండే వెళ్తున్నాయి. దానివల్ల కెనాల్కు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా కానీ, ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా కానీ దానికి బీఆర్ఎస్ పార్టీకి మూటగట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టుగా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. మరి దీనికి పూర్తి బాధ్యత ఇక్కడ జరిగే ప్రమాదాలకు కానీ, ఇక్కడ జరిగే అక్రమ ఇసుక రవాణాకు కానీ పూర్తి బాధ్యత మన మంత్రిని MLA and minister Sridhar Babu గారు వహించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.